Hello అందరికీ నమస్కారం. Welcome to my channel Americalo Chittithalli official. So please subscribe to my channel and support me. Thank you. Hello guys, welcome to another vlog. ఇది లాంగ్ వ్లాగ్ అని చెప్పొచ్చు అనమాట. ఫస్ట్ టైం మేము అమెరికన్ డ్రీమ్ మాల్కి వెళ్ళాము. అమెరికన్ డ్రీమ్ మాల్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఈ వీడియో మొత్తం పెడుతున్నాను. సో ఈ వీడియో మీరు చివరి దాకా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు మాతో పాటు మీరు కూడా. సో మా బేబీ చేసిన హల్చల్ అంతా ఇంత కాదు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఓన్లీ ఫర్ బేబీస్ కోసం ఇక్కడ మనకి PHOTOES దిగొచ్చు అనమాట. ఇట్లా ఇలా జిరాఫీ వచ్చి వుడ్తో వాళ్ళు అలా మంచిగా డిజైన్ చేశారు. ఇది స్పెషల్, అక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది. అంటే lot of entrances are there, but మేము వెళ్ళిన ఎంట్రన్స్లో నుంచి అది ఉంటుందన్నమాట. అండ్ అమెరికన్ డ్రీమ్ మాల్కి వెళ్ళే వాళ్ళకి ఏంటి అంటే అమెరికాలో ఏ మాల్స్కైనా మామూలుగా మ్యాక్సిమం ఆల్ మాల్స్కి అసలు టికెట్, పార్కింగ్ టికెట్ అనేది ఉండదు. బట్ ఇండియాలో కూడా అలాగే ఉందా? ఒకప్పుడైతే పార్కింగ్ టికెట్ ఉంటుండే ఇండియాలో, మరి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో నాకు చాలా అవ అవేర్నెస్ లేదు. సో నేను ఇక్కడ వెళ్ళాను కాబట్టి ఎవరైనా వెల్ మన వాళ్ళు ఇక్కడ ఎవరైనా మన వాళ్ళైనా ఎవరైనా చూసిన వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ మనకు ఫైవ్ డాలర్స్ అనేది టికెట్ ఉంటుందండి. Half an hour, first half an hour ఏదైనా ఎక్స్చేంజ్ కానీ ఏదైనా వర్క్ ఉన్న ఉందనుకోండి, హాఫ్ అన్ అవర్లే స్పెండ్ చేయాలి అనుకున్నప్పుడు ఏమి ఉండదు అనమాట. జస్ట్ హాఫ్ అన్ అవర్ దాటి నువ్వు ఎన్ని అవర్స్ ఉన్నా, morning shop like mall open అయినప్పటి నుంచి క్లోజ్ అయ్యే వరకు మీకు ఫైవ్ డాలర్స్ టికెట్ ఉంటుంది పార్కింగ్ విషయంలో. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అయిన తర్వాత ఆల్రెడీ నేను బటర్ఫ్లై షార్ట్స్ లైక్ it's షార్ట్స్లో post చేశాను, మీరు చూసే ఉంటారు. అసలు ఇది అయితే ఎక్సలెంట్ అండి, ఎంత బాగుందంటే చెప్పలేము అసలు మాటల్లో. అది చూస్తేనే అనుభవిస్తేనే అంత హ్యాపీగా ఉంటుంది. బట్ మీకోసం నేను టైం తీసుకొని నేను చూస్తూ వీడియో తీసాను అనమాట. జస్ట్ మా వ్యూవర్స్కి కూడా కొంచెం డిఫరెంట్గా ఏదన్నా చూపిద్దాము అని చెప్పేసి. ఇది ఎంట్రన్స్లోనే ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో లైక్ ఒక మంచి సెట్టింగ్ అయితే చేశారండి. సెటప్ లాగా మొత్తం ఇట్లా రౌండ్గా ఉంది. ఆ మిడిల్లో మనం పైనుంచి కూడా చూసినా కనిపిస్తుంది అనమాట. సో ఇట్లా మంచిగా వెల్కమింగ్ లాగా ఇట్లా బోర్డ్స్ పెట్టేసి టోటల్ బటర్ఫ్లై థీమ్తో వీళ్ళు ఇలా డిజైన్ చేయడం జరిగింది. నాకైతే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉందండి చూడడానికి. నాకే కాదు చూస్తున్న మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, నచ్చే ఉంటుంది. అండ్ ఇక్కడ కూర్చోవడానికి ఇట్లా అరేంజ్ చేశారు చూడండి. అక్కడ లైక్ క్రాడిల్ లాగా, లైక్ మనం ఇప్పుడు మ్యారేజెస్ రిసెప్షన్ అయినప్పుడు సింగిల్ చైర్ వేసి ఇట్లా డెకరేట్ చేస్తారు కదా, హట్స్ లాగా వేసి, అట్లా ఈ వైట్ కలర్ ఇనుప వాటితో వాటికి గ్రీనరీ అండ్ ఫ్లవర్స్ని డిజైన్ చేశారనమాట. ఇంకా దీనికి అక్కడ ఎలిఫెంట్ మీకు కనిపిస్తూనే ఉంది. అండ్ మిడిల్లో పూల్ కూడా ఉందండి, చిన్నపాటి పూల్ ఉండి అందులో వాటర్ ఫ్లో రావడం, అందులో ఏదో లైక్ కాయిన్ వేయండి అని చెప్పి చెప్పారు. మేమైతే వేసాము కాయిన్.
Like one cent two cents coin ఉంటాయి కదా, చాలామంది అదే వేశారనమాట. మేము కూడా అందులో వేసి మీ కోరిక కోరుకోండి తీరుతుంది ఖచ్చితంగా అని చెప్పి చెప్పారనమాట. ఇదే చిన్న పూల్లాగా ఉంది అని చెప్పాను కదా. ఈ FLOWERS అన్నీ రియల్ FLOWERS కాదండి, అన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్సే. అండ్ మొత్తం ఆ గ్రాస్ లాగా సెట్టింగ్ చేయడం కానీ, లైక్ ఇది కూడా ఫోర్ ఫోర్ ఈ రౌండ్లోనే మనకి ఈ సేమ్ ఇట్లనే ఎంట్రన్స్ లాగా ఫోర్ పాత్స్ ఉన్నాయన్నమాట. ఫోర్ ఎగ్జిట్స్ లాగా ఉంచి ఇట్లా మొత్తం పెద్ద పెద్ద బటర్ఫ్లైస్, డిఫరెంట్ కలర్స్, ఎంత అట్రాక్టివ్గా ఉందండి. లైక్ మనం ఒక పెద్ద ఫోటోషూట్కి పైసలు పెట్టి ఫోటోషూట్ దిగితే ఎట్లుందో ఇక్కడ కూడా మనం ఫోటోషూట్ చేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది. ఒక సాంగ్ కూడా మేక్ చేయొచ్చు అండి, అంత బ్యూటిఫుల్ లొకేషన్. పూలు వచ్చేసి చూడండి, మీకు లోపల కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా, చాలామంది కాయిన్స్ చేసి విష్ చేసుకోండి మీ కోరిక ఏమన్నా ఉంటే అని అదొక సెంటిమెంట్ లాగా అయితే చేశారు. మరి దాంట్లో ఏంటో నాకు నాకు దాని గురించి తెలియదు. మన ఇండియాలో కూడా ఏదైనా బావిలో అట్లా వేసి, అంటే పురాతనమైన టెంపుల్స్ దగ్గర ఉన్న కొలనులో అట్లా వేస్తారు కదా, అలా అనమాట. ఇది ఈ బటర్ఫ్లై పార్క్ యొక్క మొత్తం ఎక్స్ప్లెనేషన్ మీరు చూడండి. కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట. షాప్స్ మధ్యలోనే ఇలాంటి థీమ్ ఒకటి వాళ్ళు చేయడం జరిగింది. మేబీ షాప్కి అంటే అట్రాక్షన్ అండ్ చాలామంది వస్తారనో ఎట్లనో మరి ఏదో ఒకటి అంటే అట్రాక్టివ్ థింగ్ అనేది ఉండాలి కదా. ఇదొకటే అట్రాక్టివ్ కాదండి అసలు. అబ్బో ఆ మాల్ ఎంత పెద్దగా ఉందంటే అసలు బాబోయ్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మా బేబీ అయితే ఎంత ఎంజాయ్ చేసిందో, తనకి చాలా ఇష్టం నేచర్ అంటే. It's looking like a beautiful nature కదా. సో తను బటర్ఫ్లైస్ అయితే అబ్బో ఓవర్వెల్మింగ్ అయిపోయిందండి. వావ్ బటర్ఫ్లైస్ ఈ కలర్ ఆ కలర్ అని చెప్పేసి ఇక్కడ yellow butterfly, pink butterfly like that తను ప్రతి బటర్ఫ్లైని చూపిస్తూ అక్కడ మా చెప్తుందనమాట. డిస్కషన్ అదే అయింది. యాక్చువల్గా నేను సౌండ్ దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ ఏంటి ఒరిజినల్ వీడియో పోస్ట్ చేయకుండా అంటే అక్కడ వాయిస్ చాలా ఎక్కువ వస్తుంది అనమాట, డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుంది. సో ఆ డిస్టర్బెన్స్ వల్ల మీకు మేము మాట్లాడేది తను మాట్లాడేది పెద్దగా ఏం వినిపించదు. That's why just I delete ఓవరాల్ది. And సరే వాయిస్ ఓవర్ ఇద్దాంలే కొంచెం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చి కూడా తను చుట్టూ తిరుగుకుంటూ చూస్తుందనమాట. వావ్ బటర్ఫ్లైస్ బటర్ఫ్లైస్ అని చెప్పేసి ఎక్స్ప్లోర్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ colour butterfly, she knows colours అనమాట, తనకి కలర్స్ అన్నీ తెలుసు. So she can express everything. Like roses ఉన్నాయి, గ్రాస్ అట్లా ఫీల్ అవుతూ ఉందన్నమాట. తనకి చాలా ఇష్టం. ఇంకా అక్కడ బటర్ఫ్లైస్ చూసినప్పటి నుంచి ఎవ్రీ టైం మార్నింగ్ లేవగానే బటర్ఫ్లైస్ చూడడానికి పోదామా బయటికి పోదామా అని అంటుంటుంది అనమాట తను. It's awesome అని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ తీసాను. మాల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. బట్ యా ఇండియాలో కూడా చాలా మాల్స్ ఉంటాయి. బట్ నేను ఇప్పటివరకు ఇక్కడే చూసి ఇండియా ఇక్కడ చూసిన మామూలుగా నేను ఇండియాలో ఏఎంబి మాల్, ఫోరం మాల్, ఇవన్నీ ఇనార్బిట్ మాల్, సెంట్రల్ మాల్ ఇవన్నీ చూసాము.
అవన్నీ చూస్తూ లైక్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా మాల్స్ ఉంటాయి, like movie theatre mall malls అవన్నీ చూసాం. బట్ ఈ this is the biggest mall అనమాట I ever found. And ఇక్కడ ఒక చిన్న ఇంకొకటి ఏంటి అంటే మిస్టర్ బీస్ట్ కూడా ఉంటుందండి. మిస్టర్ బీస్ట్ బర్గర్ది కూడా ఉంటుంది. మేము మిస్టర్ బీస్ట్ వినే ఉంటారు, యూట్యూబర్ ఉంటారు కదా, మన కో యూట్యూబర్ అని చెప్పొచ్చు. సో మిస్టర్ బీస్ట్ బర్గర్ ఇక్కడ బర్గర్ షాప్ ఇక్కడే అమెరికన్ డ్రీమ్ మాల్లోనే ఓపెన్ చేశారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. అస్సలు ఆ అబ్బా బర్గర్ గురించి అండి, నేను అసలు బర్గర్లే చాలా అసలు నేను బర్గర్ తినను. బట్ నేను ఫస్ట్ టైం ఈ మధ్య ఈ మధ్య కొంచెం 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 అలవాటు చేసుకుంటున్నాను. కంప్లీట్గా ఒక బర్గర్ తిన్నది అంటే మిస్టర్ బీస్ట్ దాంట్లోనే. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, ఓ అతను చాలా పెద్ద యూట్యూబ్ స్టార్. సో మా బట్ నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. మేము మిస్టర్ బీస్ట్ ఫాలో అవుతూ ఉంటామన్నమాట, మా ఇంట్లో చాలా చూస్తూనే ఉంటారు. సో ఇక్కడ మనకి ఇట్లా పిల్లలు లైక్ వాక్ చేస్తున్నారు కదా, అదొచ్చేసి ఒక డిఫరెంట్ లయన్స్ ఎలిఫెంట్స్ అట్లా ఉండి అది ట్వంటీ డాలర్స్కి పర్ అవర్ సంథింగ్ ఏదో ఉందన్నమాట. అది మేము తీసుకోలేదు, బేబీని తీసుకో తనకి అంటే తను కూర్చుంటుందో లేదో మళ్ళీ మేము ఎవరమో ఒకరం కూర్చోవాల్సి వస్తుంది. యా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఏమో నాకు అంత కాన్ఫిడెంట్ లేకుండే, అందుకని చెప్పి కూర్చోలే. And this is the area like water park area, మీరు ఆ మాల్కి వెళ్తే తెలుస్తుంది. అండ్ అక్కడ వచ్చేసి మనకి it's sugar అని చెప్పి వాళ్ళ మొత్తం ఓవరాల్గా అక్కడ జెల్లీస్ అవే ఉన్నాయన్నమాట. ఇక్కడనేమో ఇట్లా వీటిని పెట్టారనమాట కలర్స్ కలర్స్లో, like it's lamb I think so, ల్యాంబే అనుకుంటా. యా తను అది లేపుదామని చెప్పి ట్రై చేస్తుంది. అవి చాలా బరువు ఉన్నాయి, మూవ్ అవ్వవు. బట్ ఇంకా పిల్లలు అవి ఏదో ఒక కొంటె పనులు చేస్తూనే ఉంటారు కదా, సో అలా తను మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ దాన్ని దొబ్బేస్తా మమ్మీ నేను అని చెప్పి ముందుకు దొబ్బుతుందనమాట. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ థింగ్ అని చెప్పొచ్చు కిడ్స్కి ఎస్పెషల్గా. I think ఎలిఫెంట్సా ల్యాంబ్సా పెద్ద నాకు అంతగా అవి ఏం మీకు మీకు తెలిస్తే చెప్పండి. నేనైతే ల్యాంబ్ అనే అనుకుంటున్నాను, షీప్ are lamb అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి వాటర్ పార్క్ అనమాట. వాటర్ పార్క్ అంటే ఇక్కడ మనం వా చాలా పెద్దగా ఉంటుందండి వాటర్ పార్క్, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు మీరు. ఇక్కడ లిబర్టీ టైప్ మోడల్లో పెట్టి వాటర్ పార్క్లో గేమ్స్ ఉంటాయి అండ్ మనం స్విమ్మింగ్ చేయొచ్చు అట్లా అనమాట. చాలా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇది జనరల్గా రైడింగ్స్ ఉంటాయి కదా, ఎక్కడికి వెళ్ళినా తను ఓ ఫటాఫటా ఎక్కేస్తూనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఒక కార్డు ఉంటుంది, ఆ కార్డ్ తీసుకొని స్వైప్ చేస్తే I think five dollars అంతే ఉంటుంది, ఫైవ్ డాలర్స్ ఉంటుంది అనుకుంటా ఒక రైడింగ్కి. రైడింగ్ చేయొచ్చు, car car riding and bike riding అవన్నీ ఉంటాయన్నమాట. తను జస్ట్ PHOTOES కోసం తనతో ఏం చేయించలేదు, ఇంతకుముందు వెళ్ళినప్పుడు చేయించాం. జస్ట్ మేము ఇది మాల్ ఎక్స్ప్లోర్ చేద్దాము అని చెప్పి వెళ్ళామన్నమాట.
సో ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అన్నీ ఎగ్జైటింగ్ థింగ్సే కనిపించాయి. చాలా ఎగ్జైట్ అయ్యాము కూడా, మేము ఎగ్జైట్ అయ్యాం, మా మాతో పాటు మా బేబీ కూడా చాలా ఎగ్జైట్ అయిందనమాట. ఇంకా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి పార్క్. ఇది ఆటో లైక్ ఆటో వాళ్ళలాగా ఉండి తను అక్కడ మొత్తం కీస్ అనేది ప్రెస్ చేస్తుందన్నమాట. అవి కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి జస్ట్ గేమ్ ఆడకపోయినా, అది ఒక బ్యూటిఫుల్ థింగ్ అని చెప్పొచ్చు. ఇంకా రావట్లేదు, ఎంత రమ్మని చెప్పినా మొత్తం ఇక్కడే అన్నీ వెయిట్ చేస్తుంది. ఇక్కడ స్కేటింగ్ కూడా ఉంది, మీరు చూసుకున్నట్టయితే లైక్ ఐస్లో స్కేటింగ్ చేస్తారు కదా, అది కూడా ఉంది. లైక్ స్నో వరల్డ్ అని అంటారు కదా, ఇండియాలో స్నో వరల్డ్ ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా పెద్దది ఎంత అదే మాల్లో అసలు బ్యూటిఫుల్గా ఉంది. ఇది నేను డెకరేషన్ తీసానండి. ఆ మాల్ మొత్తం తిరగలేదనే చెప్పొచ్చు, జస్ట్ ఆ రోజు కొన్ని కొన్ని బ్యూటిఫుల్ థింగ్స్ మాత్రమే చూడగలిగాము. ఇక్కడ ఇంకా చాలా షాప్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. ఆ రోజు మేము పెద్దగా షాపింగ్ చేసింది ఆ ఒక స్టోర్లో షాపింగ్ చేసినట్టున్నాము, ఐడియా ఉంది. జస్ట్ ఒక టూ టాప్స్ ఇట్లా మా హస్బెండ్ ఒక టూ డ్రెస్సెస్ అట్లా తీసుకున్నాం. చి కొంచెం క్వాలిటీ చాలా బాగుండి లైక్ వాళ్ళు సేల్ ఏదో పెట్టినట్టున్నారు, అట్లా కూడా తీసుకున్నాం. జనరల్గా మనం ఎవరమైనా అంతే కదా, ఆఫర్స్ ఉంటే లైక్ ఏదైనా ఈవెంట్స్ ఉంటే ఆఫర్స్ ఉన్నా లేకపోయినా తీసుకోవాల్సిందే, birthdays, anniversaries, any function or anything. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇట్లా లైక్ హ్యూమన్ చూస్తున్నట్టు పెట్టి, అది ఇది ఫో వీడియోలో కంటే మీరు రియల్ చూస్తే చాలా ఫిదా అవుతారనమాట. Again here elephants, butterflies. So ఇది చూస్తూ ఇంకా తను లైక్ ఎట్లా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిందనమాట. మేము చాలా ఇయర్స్ నుంచి వెళ్తూ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి వెళ్ళలేదు. మాకు దగ్గరలో I mean ఇది ఓపెన్ అయ్యే టూ ఇయర్స్ అయింది అనుకుంటా, two yeah two years two years నుంచి అనుకోండి, సారీ చాలా ఇయర్స్ ఏం లేదు, టూ ఇయర్స్ నుంచి వెళ్దాం వెళ్దాం అనుకొని పాసిబుల్ అవ్వలేదు. బట్ ఇప్పుడు ఒకసారి చూద్దాం ఏంటి కథ అని వెళ్ళాము. అక్కడ మెట్ లైఫ్ స్టేడియం కూడా ఉంటుందన్నమాట పెద్దగా. సో స్టేడియం ఉంటుంది, లోపల అయితే బ్యూటిఫుల్గా ఉందండి అసలు. ఇంటీరియర్ డిజైన్ అయితే ఎక్స్ట్రీమ్లీ అసలు ఎంత ఆసమ్ అంటే అంత ఆసమ్ అని చెప్పొచ్చు. అక్కడ కూర్చోవడానికి వాళ్ళ గోల్డ్ లైక్ గోల్డ్తో తయారు చేసినట్టుగా ఈ butterfly theme everything perfect and it's it's mind blowing thing అని చెప్పొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మేము చాలా చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ అనదర్ పూల్ మళ్ళీ అగైన్ ఇన్ బిట్వీన్ షాప్స్ ఆ సిట్టింగ్ అదంతా పెట్టి ఇది పెట్టారనమాట. ఎంత బాగుందో మీరు చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉందనే చెప్పొచ్చు. So that's all for today video. Thank you so much. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది ఖచ్చితంగా. నచ్చితే.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel AMERICALOCHITTITHALLIOFFICIAL. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.